అమెరికాలో రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై మరోసారి కాల్పులు జరిగాయి. ఫ్లోరిడాలోని పామ్ బీచ్లో ఆయన గోల్ఫ్ కోర్సులో గోల్ఫ్ ఆడుతుండగా అక్కడికి దగ్గరలోనే ఒక పొదల నుంచి గన్ షాట్స్ వినిపించాయి. వెంటనే అలర్ట్ అయిన ట్రంప్ సీక్రెట్ ఏజెంట్లు ఆయన్ని అక్కడి నుంచి సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లారు. ఆ తర్వాత ఆ గోల్ఫ్ కోర్స్ చుట్టుపక్కల అంతా సెర్చ్ చేయగా అక్కడ ఒక వ్యక్తి వారికి దొరికాడు. అతని అనుమానితుడిని గుర్తించారు. అతని పేరు ర్యాన్ రౌట్ అని తెలిసింది. అతను ఉన్న ప్రదేశంలో సెర్చ్ చేయగా అక్కడ ఒక బ్యాగు, AK-47 లాంటి గన్ దొరికాయి. అతన్ని అరెస్ట్ చేశారు. మరింత అతను ఎవరు, ఎందుకు కాల్పులు జరిపాడు, ట్రంప్ టార్గెట్గా కాల్పులు జరిపాడా అనేది అసలు మామూలుగా అయితే ట్రంప్ మీదే కాల్పులు జరిపినట్టుగా అనుమానిస్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అయితే ఈ ఘటనపై డెమోక్రటిక్ అధ్యక్ష అభ్యర్థి అయిన Kamala Harris ఒక ట్వీట్ చేశారు. ఈ కాల్పుల ఘటన హింసకు, అమెరికాలో హింసకు తావు లేదు అని ఆమె ట్వీట్లో తెలిపారు. అట్లాగే ట్రంప్ కూడా దీనిపై స్పందించారు. తాను చాలా క్షేమంగా ఉన్నానని తెలిపారు. తాను వెనక్కి తగ్గేది లేదని మరోసారి తెలిపారు. అయితే ఈ ట్రంప్పై కాల్పులు ఇటీవల మనకి జూలైలో కూడా పెన్సిల్వేనియాలో ఆయన ఒక ఎన్నికల ప్రచారం చేస్తున్నప్పుడు కూడా ఇట్లాగే కాల్పులు జరిగాయి. ఆ కాల్పుల్లో అయితే ఆయన చెవిని తాకుతూ బుల్లెట్ దూసుకెళ్ళింది. అప్పట్లో ఆయన గాయమైంది చెవికి. అది అసలు ఆ బుల్లెట్ కనుక ఇంకెక్కడైనా తగిలింటే ప్రాణానికే ప్రమాదం ఉండేది. అట్లాంటి పరిస్థితిలో ఆయన కొంచెం మృత్యువు నుంచి బయటపడ్డారు. అది జరిగిన మళ్ళీ కొన్ని నెలలకే మళ్ళీ ఈ కాల్పుల ఘటన జరగడం అనేది తీవ్ర కలకలం రేపుతోంది. ఈ ట్రంప్ పై ఎందుకు ఇట్లా వరుసగా కాల్పుల ఘటనలు జరుగుతున్నాయి అనేది కూడా హాట్ టాపిక్గా మారింది. ఇటీవల టీవీ డిబేట్లో ఈ ట్రంప్ కంటే Kamala Harris ఒక మెట్టు పైకి వెళ్ళినట్టుగా సర్వేలు చెబుతున్నాయి. ప్రస్తుతం సర్వేల్లో కూడా కమలా హారిసే ముందున్నారు, ట్రంప్ కొంచెం వెనకబడుతున్నారు. రోజు రోజుకి ట్రంప్ గ్రాఫ్ పడిపోతోంది. ఇలాంటి సమయంలో ఈ కాల్పులు జరగడం వెనక దీనికి వెనక కుట్ర ఉందా, లేక దుండగులు కావాలని ఈ కాల్పులు జరుపుతున్నారా, ఆయన్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఇట్లా చాలా అనుమానాలు వస్తున్నాయి. ఓవరాల్గా ఈ కాల్పుల అంశం ఇప్పుడు అమెరికాలో హాట్ టాపిక్గా మారింది, తీవ్ర కలకలం రేపుతోంది. అప్డేట్స్ వస్తూ ఉంటే దాన్ని బట్టి ఏం జరిగింది అనేది తెలుస్తుంది.